నోటీసులకి స్పందించకుండా ఆయన తప్పించుకుని తిరుగుతున్నారు. ఆయన ఒక్కళ్ళే గారు, మిగతా చాలా మంది కూడా విచారణకు రమ్మంటే రాకుండా తప్పించుకుని తిరుగుతున్నారని చెప్తున్నారు. పోలీసులు ఆ విధంగా వాళ్ళు పట్టుకోలేకపోతున్నారా లేకపోతే ఏంటి అసలు? అంటే చిత్తశుద్ధి లేదా పోలీసులకు వాళ్ళకి అరెస్ట్ చేయడానికి కానీ వాళ్ళు పట్టుకోవడానికి కానీ, లేదంటే వాళ్ళు తిరుగుతున్నారా ఏంటి సార్ అది?
Let the police <laughs> do their job, let me do my job. నా పని నేను చేసుకున్నాను, వాళ్ళ పని వాళ్ళు చేయాలి కదా.
అట్లాగే సార్, గత గవర్నమెంట్లో అయితే ఎక్కడున్నా కూడా పట్టుకొని వచ్చేవాళ్ళు, ఇక్కడ మాత్రం అసలు పోలీసులే వాళ్ళు చెప్తున్నారు వాళ్ళు
వచ్చేవాళ్ళు అవునా? అంత
అంటే ఢిల్లీ నుంచి కూడా పట్టుకెళ్ళిన సందర్భాలు ఉన్నాయి.
తప్పించుకు సందర్భాలు ఇలా
అ- అలా అనిపించట్లేదా ఇక్కడ?
అలా లేదు.
అనిపించట్లా.
అనిపించ
పైగా ఇప్పుడు పట్టు ఇప్పుడు చంద్రబాబు గారి మీద నందిగామలో దాడి చేసిన వాళ్ళు సింపుల్ గా కోర్టుకు వెళ్ళి వచ్చి మేము బయటకు వచ్చేసామని చెప్పి కాలర్ ఎగరేసుకునేటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. సో ఎట్లా దీన్ని ఎట్లా సరి వాటిని ఎట్లా చేయబోతున్నారు
ఎక్కడ లోపం ఎక్కడుంది సార్? అంటే వాళ్ళంత అంత పోలీసులు కళ్ళు కప్పి వాళ్ళు అంత ఇదిగా తప్పించుకోగలుగుతున్నారా?
అంటే నేను అంటే నేను లా ఒక ఒకటి లాండ్ ఆర్డర్ హోమ్ నేను ఆల్ నేను చేయట్లేదు. సో మీరు క- ఇది అడగాల్సింది మీరు ముఖ్యమంత్రి గారిని అడగాలి, కరెక్టే.
అంటే అట్లా కాదండి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం కాబట్టి మీరు ఉప ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు.
అలాగే ఇప్పుడు నేను పంచాయతీరాజ్ పంచాయతీరాజ్ గురించి అడిగితే నేను చెప్పగలను కొన్ని. ఇది మా ఇంటర్నల్గా ఏం జరుగుతుందో ఒకసారి మీరు చెప్పినవన్నీ ఖచ్చితంగా నేనే దాన్ని తప్పించుకోవట్లేదు కదా, కానీ ఒక మాట చెప్పేటప్పుడు కొంచెం బాధ్యతగా చెప్పాలి.
మీది సమిష్టి బాధ్యత కదా సార్ మీది.
సో మీరు మా మీడియా మిత్రులు అడిగారు ఢిల్లీలో, ఇవన్నీ నేను మా ముఖ్యమంత్రి గారి దృష్టికి, హోంమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. ఏం చెప్పమంటారు చెప్పండి, మీ మాటకు నేను తీసుకెళ్తాను. అంటే మిమ్మల్ని అంత ఇబ్బంది పెట్టినప్పుడు అంత ధైర్యంగా ఆంధ్ర పోలీసు ఉన్నప్పుడు ఈ రోజు ఆంధ్ర పోలీసు ఎందుకు తట్టపాయిస్తున్నారు అడగాలి కదా, ఖచ్చితంగా.
అంతే అంతే.